राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
6 కేజీల 366 గ్రాముల ఎండు గంజాయి స్వాధీనం. జమ్మికుంటలో ఇద్దరు మహిళలు అరెస్ట్. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు పక్కా సమాచారంతో జిల్లా excise task force Karimnagar CI K Nageswararao ఆధ్వర్యంలో జమ్మికుంటలోని కొత్తపల్లిలో విస్తృతంగా దాడులు చేసి ఒక మహిళ వద్ద నుంచి 243 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం మరో మహిళ వద్ద 6 కేజీల 122 గ్రాముల ఎండు గంజాయిని 3 ప్యాకెట్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, మొత్తం 6.366 కేజీలు ఎండు గంజాయి సిఐ అని తెలిపారు. ఈ దాడుల్లో SI M Srinivas, HC Mosin, constable Kumar Yadav, Kamalakar, Kasambi పాల్గొన్నారు. నిందితులు ఎండి ఫర్హానా ఉప్పల గ్రామం మరియు షమీం కొత్తపల్లి, జమ్మికుంట పట్టణంకు చెందినవారు.
మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం ఈ కొత్తపల్లి, జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా అన్న ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు 243 గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ నిమిత్తం ఆమె షమీం అనే జమ్మికుంటలో కొత్తపల్లిలో ఉన్న వ్యక్తి దగ్గర 6 కిలోల 123 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళు రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.
ఎంత విలువైనటువంటి?
దాదాపు 2 లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు దీని మీద సుమారు మార్కెట్లో. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది 25,000 రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది 6 కిలోలు, 6.5 కిలోల దగ్గరగా ఉన్నది.
ఇంకా ఇన్ఫర్మేషన్ ఉందా సార్? అంటే మీరు చెకింగ్
మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం, మాకున్న ఎక్సైజ్ హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లాంటి
సార్, ఇది ఈ రోజు జరిగిందా, నిన్న జరిగిందా?
మాకు నిన్న నుంచి జరుగుతున్న విషయం తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేస్తూ చేస్తుంటే ఈ రోజు మాకు డిటెక్ట్ అయింది, కేసు డిటెక్ట్ అయింది ఈ రోజుకి.
ఈరోజు ఇంటి దగ్గర దొరికింది సార్, బార్లో ఎక్కడన్నా ఇంటి దగ్గర దొరికిందా?
వెహికల్లో
ఒక వెహికల్ మాకు వచ్చిన సమాచారం వరకు మేము వెయిట్ చేస్తూ ఉంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర ఒక చిన్న ప్యాకెట్ 203 గ్రాములు ఉప్పల ప్రాంతంలో, అదే మన కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు సరే అక్యూజ్డ్ ఎవరైతే సమయం ఉన్నదో ఆమె ఇంట్లో దొరికింది.
కొత్తపల్లి.
ఉప్పల్ దగ్గర, కొత్తపల్లి దగ్గర.
ఆమెది వచ్చేసి ప్రాపర్ ఉప్పల్.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.